Hi friends, welcome to my channel. గులాబీ రంగు పెదాలు అందాన్ని రెట్టింపు తెస్తాయి. మీ పెదాలను గులాబీ రంగులోకి మార్చుకునేందుకు సహాయపడే సింపుల్ చిట్కాల గురించి మనం తెలుసుకుందాం. నిమ్మకాయ తొక్క వెలమిన్ ఉత్పత్తిని కంట్రోల్ చేస్తుంది. దీంతో పెదాలు నల్లగా మారవు. నిమ్మ తొక్కను లేదా నూనెను అప్లై చేస్తే పెదాలు మెరుస్తాయి. అందులోని విటమిన్ సి, ఫ్లేవనాయిడ్స్ ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తాయి. హైపర్ పిగ్మెంటేషన్ సమస్య వస్తుంది. పసుపు వెలమిన్ ఉత్పత్తిని కంట్రోల్ చేస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు సైతం వెలమిన్ను కంట్రోల్ చేస్తాయి. పెదాలు పింక్ కలర్లో మారుతాయి. కలమంద జెల్ రాసుకుంటే పెదాలపై నలుపు తగ్గుతుంది. కలమంద పెదాలపై వెలమిన్ అధికంగా ఉత్పత్తి కావడంతో వెలమిన్ ఉత్పత్తిని కంట్రోల్ చేస్తుంది. కలమందలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పెదాలు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. దానిమ్మ పెదాలను ఆకర్షణీయంగా మార్చడంలో దానిమ్మ సహాయపడుతుంది. దానిమ్మ ఎక్స్ట్రాక్ట్ను రాసుకుంటే వెలమిన్ ఉత్పత్తి తగ్గుతుంది. పెదాలు నల్లగా మారుతాయి. బీట్రూట్లో విటమిన్ ఏ, సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇవి పెదాలను మాయిశ్చరైజ్ చేస్తాయి. అదే సమయంలో పెదాలను ఆకర్షణీయంగా మార్చడంలో సహాయపడతాయి. కీరదోసలో నీటి మోతాదు ఎక్కువగా ఉంటుంది. కీరదోస ముక్కలను తీసుకొని 2 నుంచి 3 నిమిషముల పాటు రబ్ చేయడంతో పెదాలు ఆకర్షణీయంగా మారుతాయి. పింక్ లిప్స్ మీ సొంతం అవుతాయి. బాదం నూనెలో ఆరోగ్యకరమైన కొవ్వులు అధికంగా ఉంటాయి. ఇవి పెదాలను మాయిశ్చరైజ్గా ఉంచుతాయి. బాదం నూనె రాసుకుంటే పెదాలు పలిగే ప్రమాదం ఉండదు. కలమంద జెల్లో కొన్ని చుక్కలు కొబ్బరి నూనె కలిపి పెదాలకు రాసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ మిశ్రమం పెదాలను అందంగా, ఆకర్షణీయంగా మారుస్తుంది. Thank you.